కాబట్టి అలాంటి స్కీమ్స్ని కూడా గుర్తించాలని RWS వారికి, SPDCL వారికి చెప్పడం జరిగింది.
కార్యక్రమం రేపు 2వ తారీఖు నుంచి జరగబోతూ ఉంది. దాని గురించి ఇక్కడ అందరితో కూడా అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా మనం రివ్యూ చేసుకోవడం జరిగింది. ఎవరి బాధ్యతలు తీసుకుని రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాలి. స్టేట్లో ప్రకాశం మంచి నెంబర్ 1గా రావాలి. దానికి మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. తర్వాత నెక్స్ట్ అగైన్ జన్మభూమి కమిటీ మీటింగ్ మండల లెవెల్లో జరగబోతున్నాయి. ఆ మీటింగ్లో మీరందరూ అక్కడ అటెండ్ అయిన అధికారులు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా వాళ్ళకి అర్థమయ్యే పద్ధతిలో అని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఆల్రెడీ ఒక మెసేజ్ పంపిస్తాను. మీరు కూడా బాధ్యతగా ఏ విధంగా అటెండ్ చేయాలి ఏంటి వాళ్ళకి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు సక్సెస్ చేసేందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.